Jagan padayatra లో ఆ చిన్న తప్పులే టీడీపీకి పెద్ద అస్త్రాలు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ చేస్తున్న పాదయాత్రకు స్పందన భారీగానే ఉంటోంది. ఎవరూ ఎలాంటి వ్యాఖ్యలు చేసినా ప్రజలు మాత్రం జగన్ను చూసేందుకు, ఆయనతో తన కష్టాలు చెప్పుకునేందుకు ముందుకు వస్తున్నారు. అయితే ఇక్కడ కొన్ని చిన్నపాటి సమస్యలు జగన్ను ఇబ్బంది పెడుతున్నాయి. జగన్పై నమ్మకాన్ని కలిగించలేకపోతున్నాయి. దీంతో కొంత చేదు కొంత తీపి అన్నట్టుగా jagan padayatra సాగుతోందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే జగన్ వ్యవహార శైలి అయ్యవారు వస్తారు అమావాస్య తెస్తారు అన్నట్లుగా తయారైంది. మరి అయ్యవారు వచ్చేదాకా అమావాస్య ఆగుతుందా అన్నదే ఇప్పుడు ప్రశ్నార్థకం. విషయంలోకి వెళ్తే పాదయాత్రలోనే అనేక మంది సామాన్య ప్రజలు జగన్ చెంతకు చేరి తమ సమస్యలు చెప్పుకొచ్చారు. పింఛన్లు అందడం లేదని, ఇళ్లు లేవని, ఉద్యోగాలు లేవని, ఆదరించేవారు కరువయ్యారని, ఒంటరిగా బతుకులు వెళ్లదీస్తున్నామని, సరైన వైద్యం అందడం లేదని, అధికారులు సక్రమంగా పనులు చేయడం లేదని, అయినకాడికి కానికాడికి లంచాలు మేపాల్సి వస్తోందని, కాలేజీల్లో రీఎంబర్స్మెంట్ కావడం లేదని, ఇలా అనేకానేక సమస్యలు జగన్ దృష్టికి వచ్చాయి. బాధితులు స్వయంగా జగన్ను కలిసి తమ గోడును వెళ్లగక్కుతున్నారు. ఇలాంటి వారే జగన్కు ప్లస్ అవుతారని వైసీపీ నేతలు, సహపరిశీలకులు భావిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరంతా ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నవారు. మరి ఇలాంటి వారిని తమ వైపునకు తిప్పుకునేందుకు జగన్ చేసిన, చేస్తున్న ప్రయత్నాలు కనిపించడం లేదు. వాస్తవానికి జగన్ ప్రతిపక్ష నేత అంటే కేబినెట్ హోదా ఉన్న మంత్రితో సమానం. అంతేకాదు, ప్రభుత్వం నియమించిన కొన్ని కమిటీల్లో ప్రతిపక్ష నేత మాటలకు ఎంతో విలువ ఉంటుంది. దాదాపు సీఎంతో సమానంగా జగన్ మాటలకు, ఆదేశాలకు అధికార వర్గాలు విలువ ఇస్తాయి. పనులు తక్షణం చేసేందుకు కూడా వెనకాడే పరిస్థితి ఉండదు. మరి అలాంటి జగన్ ఎందుకో తన చేతుల్లోనే ఉన్న కొన్ని చిన్నపాటి అధికారాలను కూడా వినియోగించుకోకుండా పైన చెప్పుకున్నట్టు అయ్యవారు వస్తారు అమావాస్య తెస్తారు అన్నట్టుగా నన్ను సీఎంను చేయండి, మన ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మీ కష్టాలు తీరతాయి అనే ఊకదంపుడు నినాదాన్ని ప్రయోగిస్తూ అందరికీ బోరు కొట్టిస్తున్నారు. ఇటీవల జరిగిన ఓ ఉదాహరణ జగన్ అపరిపక్వతను చాటిందని చెప్తున్నారు విశ్లేషకులు. వేంపల్లెలో జగన్ padayatra సందర్భంగా ఒక వృద్ధురాలు వచ్చి తన కష్టాలు జగన్కి చెప్పుకుంది. తనకి ఇల్లు లేదని, చూసుకోవడానికి ఎవరూ లేరని, తిండికి కూడా ఇబ్బందిగా ఉందని ఎంతో బాధపడుతూ చెప్పింది. విన్న వాళ్లకి కూడా అయ్యో పాపం అనిపించేలా ఆమె మాట్లాడిన తర్వాత దీనిపై స్పందించిన జగన్ మరో ఏడాదిన్నర ఓపిక పడితే తమ ప్రభుత్వం వస్తుందని, అప్పుడు ఇలాంటి కష్టాలు ఎవరికీ లేకుండా వృద్ధాశ్రమాలు ప్రతి మండలంలోనూ నిర్మిస్తానని, అందులో నర్సులు, డాక్టర్లు సైతం అందుబాటులో ఉంటారని చెప్పుకొచ్చారు.
నా నా భర్త సార్, నా భర్త చనిపోయి ఆరు నెలలు అవుతుంది సార్. ఆయన పింఛని లే, నాకు పింఛని రాలేదు సార్.
నవ్వా మైక్ దగ్గర పెట్టుకోవాలా?
నాకు పింఛని లేదు సార్. నేను బతుండే.
భర్త చనిపోయి ఆరు నెలలు అవుతా ఉంది.
అవ్వగా ఉన్నావు, అయినా కూడా పెన్షన్ లేదు, అంతేనా?
అంతే సార్.
ఇప్పుడే చెప్పినా కదబ్బా, ఈ దుర్మార్గ పాలన, కౌరవ పాలన జరుగుతుందని. ఇంక దగ్గరకు వచ్చేసినామబ్బా, ఇంక దగ్గరకు వచ్చేసినాం. ఇప్పుడు కూడా ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే కోర్టుకేస్తాం. మన అవినాష్ రెడ్డికి ఈడ ఎవరున్నమ్మా తల్లి, ఎంఆర్ఓ ఆఫీస్ అయితే పని జరగదు, కానీ నువ్వు డీటెయిల్స్ తీసుకుని కోర్టుకేద్దాం. ఒకవేళ రాకపోతే బాధపడకు. మనం అధికారంలోకి దేవుడి దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం చేసుకుందాం. చేసుకోవడమే కాకుండా రెండు వేలు చేద్దాం.
అయితే ఈ సమాధానానికి ఆ వృద్ధురాలు తీవ్ర నిరాశ వ్యక్తం చేసింది. ఇలాంటి వారు కోరుకునేది ఏడాది తర్వాత ఏమవుతుందనేది కాదు, ఎప్పటికప్పుడు వారికి ఉపశమనం కావాలి. ఇదే వారు కోరుకుంటున్నారు. ఈ విషయంలో సీఎం చంద్రబాబు చాలా బెటర్ అని అనిపిస్తున్నారు. ఆయన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సాయం అప్పటికప్పుడే చేస్తున్నారు. సరే, అధికారం ఉంది కాబట్టి ఏమైనా చేయొచ్చు.
చంద్రబాబు నారా చంద్రబాబు రిటర్న్ దొడ్లు ఇప్పించావు, గ్యాసులు కూడా ఇప్పించావు, నెలకి రెండు వందలు పోయి వెయ్యి రూపాయలు చేసావయ్యా నారా చంద్రబాబు, నా కొడకా చంద్రబాబు. నీ ఎన్ని నోములు నోసెనో నిన్ను కన్నా తల్లి ఏమి వ్రతములు చేసెనో, నీ తల్లికి నువ్వే కొడుకువు కాదయ్యా, లోకములో తల్లులందరికీ కొడుకే నీవయ్యా. నమస్కారం తండ్రి.
అయితే జగన్ ప్రతిపక్షంలో ఉన్నా ఇలాంటి వారికి పింఛన్ ఇచ్చే ఏర్పాటు చేసి తాను కూడా ప్రచారం చేసుకునే వెసులుబాటు ఉంది. కానీ ఎందుకో ఆ దిశగా దృష్టి పెట్టడం లేదు. మరో ఆరు నెలలు padayatra సాగనున్న నేపథ్యంలో జగన్ తన పందా మార్చుకోవాల్సిన అవసరం ఉందని, ఆకలితో ఉన్నవారి సమస్యల గురించి చేతనైనంత సాయం చేస్తే గుర్తింపు లభిస్తుందని విశ్లేషకులు చెబుతున్నారు. మరి జగన్ వింటారా?
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.